హాట్ టాపిక్ ఎవరో అలేఖ్య. అలేఖ్య రావాలి, నువ్వు స్కర్ట్లు వేయాలి, స్కిన్ ఫిట్లు వేయాలి, మేము మొత్తం డేటాలో మిగిల్చుకోవాలన్నమాట. అదే అంతకుమించి ఏముంది.
రీతు చౌదరిని డామినేట్ చేస్తుంది అంటారా alekhya chitti
Ritu Chowdary zero అండి. Ritu Chowdary zero. I don't like this Ritu Chowdary. బయట ఉంటే కొంచెం అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ లో హాట్ హాట్ గా ఫోటోలు పెట్టేది.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో ఎవరు అందంగా ఉన్నారు?
బిగ్ బాస్ లోను ఆ పిల్ల అదే ఆ లవ్ చేస్తున్నాడు కదా, తనుజ అమ్మాయి చూడడానికి చక్కగా ఉంది, మంచిగా అందంగా ఉండాలండి, అన్నం తినాలండి మన అన్నం.
తనుజ.
కొనకపోతే
అంటే అంత కాస్ట్లీ పచ్చళ్ళు బిగ్ బాస్ బేర్ చేయగలరు అంటారా?
బిగ్ బాస్ ఆమెకి ఇచ్చే రెమ్యూనరేషన్ లో కట్ చేసుకుంటారు.
అంతేగా.
అది కూడా ఎక్కువేనా? అది కూడా సరిపోదేమో, అది కూడా సరిపోదేమో.
అది సరిపోదు కదా.
నిజం, కరెక్ట్ పాయింట్.
సో
divvela madhuri గారు వస్తున్నారు కదా,
కొంచెం ఫోకస్ చేయాలంటారా?
divvela madhuri గారు వచ్చి దీపాలు వెలిగిస్తారు దీపావళికి.
ఆ.
శ్రీనివాస్ గారు ఫీల్ అవరా?
మరి శ్రీనివాస్ గారు ఏం కావాలి? శ్రీనివాస్ గారు ఏం కావాలి?
శ్రీనివాస్ గారు ఇంకో దీపం ఎత్తుకుంటారు.
ఆల్రెడీ ఎత్తుకున్నారు కదా.
ట్రోలింగ్ వీడియో ఇది.
ఓకే, శ్రీనివాస్ గారు పాపం చెప్పాలంటే ఫ్యామిలీని పక్కన పెట్టి మరి ఆవిడ కోసం వచ్చారు అంటే ఆవిడ గ్రేట్.
అంటే మరి మాధురి గారు ఏమైనా బిగ్ బాస్ లో ఎవరినైనా తగులుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
వెళ్ళి అక్కడ అంత తగులుకునే క్యాండిడేట్స్ ఎవరు లేరండి, ఆమెను భరించే క్యాండిడేట్స్ అయితే ఎవరు లేరు.
ఏం మాట్లాడుతున్నారా వీళ్ళు?
ఇంకొకరు రావాలి అంతే కదా.
మాధురి గారు వేరే వాళ్ళని తగులుకుంటారా బిగ్ బాస్ లో అంటుంది ఆవిడ.
రీతు గేమ్ ఎలా ఉంది? రీతు.
రీతు గేమ్ ఎలా ఉందో చూసాం కదండి నిన్న. అప్పటి వరకు డెమోన్ పవన్ చేతుల మీదుగా వెళ్ళింది కాబట్టి వెళ్ళింది. ఎప్పుడు.